For advertisement, call 8125893028. Our Gmail maxtvtelugu@gmail.com.
నా పేరు దోమల నాగేంద్ర, ఎనర్జీ vastu ఎక్స్పర్ట్. ఈ వీడియోలో ఇంటికి కాంపౌండ్ వాల్ ఎలా నిర్మించాలి, కాంపౌండ్ వాల్లో గేట్స్ ఎక్కడ పెడితే మంచి ఫలితం ఉంటుంది, ఎక్కడ పెట్టకూడదు అనే టాపిక్ మీద డిస్కషన్ ఉంటుంది. ముఖ్యంగా ఈస్ట్ ఫేసింగ్ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఈస్ట్ ఫేసింగ్ ఇంటికి కాంపౌండ్ వాల్ ఇలా వచ్చినప్పుడు దీంట్లో నుంచి మిడిల్లో నుంచి ఇటువైపు మాత్రమే వచ్చి ఇక్కడ కాంపౌండ్ వాల్ గేట్ పెట్టుకోవడము, అంటే తూర్పు ఈశాన్యంలో కాంపౌండ్ వాల్ గేట్ పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. లేదా ఇటువైపు కూడా తూర్పు భాగంలో కూడా పెట్టుకోవచ్చు. ఇటు నుంచి ఇటువైపు పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తూర్పు ఈశాన్యమే కానివ్వండి, తూర్పు భాగమే కానీ కాంపౌండ్ వాల్లో మెయిన్ గేట్ పెట్టుకోవడం మంచిది. కానీ ఈ మెయిన్ గేట్ పెడుతున్నప్పుడు ఇక్కడ ఈశాన్యంలో ఏం చేస్తారంటే ఇది ఐరన్తో గేట్ చేసి మినిమం 100 kgs ఉండే విధంగా చూస్తూ ఉంటారు. అది చాలా చాలా తప్పు. గేటు వల్ల ఎంత మంచి ఫలితాలు ఉంటాయో ఆ గేటు నిర్మాణం వల్ల చెడు ఫలితాలు వస్తూ ఉంటాయి. పైగా గేటు మీద ఏదైనా ఫ్రేమ్ నిర్మిస్తే అది కాంపౌండ్ వాల్ హైట్తో సమానంగా ఉండాలి తప్ప కాంపౌండ్ మన గేట్ యొక్క హైట్ పైన ఇచ్చే ఫ్రేమ్ అనేది కాంపౌండ్ వాల్ కన్నా హైట్గా ఉండడానికి వీలు లేదు. అదేవిధంగా మీరు ఇటువైపు ఈ నార్త్ ఫేసింగ్ ఇంటికి వచ్చారనుకోండి, నార్త్ ఫేసింగ్ ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడ గేట్ పెట్టవచ్చు, ఇది ఉత్తర ఈశాన్యం గేట్ అవుతుంది. లేదు అనుకుంటే సగభాగం నుంచి ఇటువైపు ఇది ఉత్తరము గేట్ అవుతుంది. ఈ ఉత్తరములో కాంపౌండ్లో గేట్ పెట్టడం వల్ల ఉత్తరము కానీ ఉత్తర ఈశాన్యం కానీ మంచి ఫలితాలు ఇస్తాయి. కానీ ఇక్కడ గేట్ పెట్టడానికి వీలు లేదు, ఇది ఉత్తర వాయుము దోషాన్ని క్రియేట్ చేస్తుంది. అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్ ఇంటికి వచ్చినప్పుడు పడమర వాయువ్యంలో గేట్ పెట్టవచ్చు. ఇక్కడ సగభాగం నుంచి ఇటువైపు తీసుకున్నప్పుడు పడమరలో కూడా గేట్ పెట్టవచ్చు. కానీ ఇక్కడ నైరుతిలో గేట్ పెట్టడానికి వీలు లేదు, ఇది నైరుతి దోషాన్ని క్రియేట్ చేస్తుంది. అదేవిధంగా మీరు సౌత్ వైపు వచ్చినప్పుడు సౌత్లో దక్షిణాగ్నేయంలో గేట్ పెట్టవచ్చు, లేదా సగభాగం నుంచి ఇటువైపు వచ్చి దక్షిణంలో కూడా గేట్ పెట్టవచ్చు. కానీ దక్షిణ నైరుతిలో గేటు పెట్టడము నిషేధము. అదేవిధంగా కాంపౌండ్ మీరు నిర్మిస్తున్నప్పుడు దక్షిణంలో కొంత 1 ఫీట్ కనుక మీరు తీసుకుంటే ఇటువైపు 2 ఫీట్లు తీసుకోండి, ఇటువైపు 3 ఫీట్లు తీసుకోండి, ఇటువైపు 4 ఫీట్లు తీసుకోండి.
లేదా ఇక్కడ 2 ఫీట్లు తీసుకోవచ్చు, మరి ఇక్కడ కూడా 2 ఫీట్లు తీసుకోవచ్చు. ఇది 3 కానీ 4 తీసుకుంటే అది 5 కానీ 6 ఫీట్లు. అంటే కాంపౌండ్ నుంచి ఇంటి మధ్య ఖాళీ స్థలము 4 కానీ 5 ఫీట్లు ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. మరి కాంపౌండ్ వాల్స్ హైట్ ఎలా ఉండాలి అంటే మీరు south and west compound wall heights సమానంగా కట్టుకొని north and east compound walls సమానంగా కట్టుకోవచ్చు. అంటే ఈ రెండు వాల్స్ హైట్ 6 ఫీట్ ఉంటే ఈ రెండు వాల్స్ హైట్ 5 ఫీట్ పెట్టుకోవచ్చు. లేదా ఇది 6 ఫీట్ ఉంటే ఇది 5 ఫీట్ పెట్టుకొని ఇది 4 ఫీట్ 6 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. అంటే మల్టీ లెవెల్లో కొద్దిగా హెచ్చు తగ్గుల్లో చేస్తామనుకుంటే ఈ రెండు సమానం హైట్ పెట్టుకొని ఇది హైట్ కొద్దిగా తగ్గించేసి దీనికన్నా కొద్దిగా హైట్ తగ్గించడం వల్ల కాంపౌండ్ బ్యాలెన్సింగ్ అవుతుంది. కాంపౌండ్లో ఎప్పుడు ఎంత బ్యాలెన్సింగ్గా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఇంటికి కాంపౌండ్ తప్పనిసరి. పక్కవారి ఇంటి కాంపౌండ్ మన ఇంటికి కాంపౌండ్గా తీసుకోవడానికి వీలు లేదు. ఎప్పుడైతే కాంపౌండ్ నిర్మిస్తారో చుట్టూ వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఇంటికి రావడానికి ఈ కాంపౌండే రక్షిస్తూ ఉంటుంది. ఇంటికి సెక్యూరిటీ గార్డ్ ఎలా మన ఇంటిని కాపలా కాస్తూ ఉంటాడో మన ఇంటికి కాంపౌండ్ కాపలా కాస్తూ ఉంటుంది. అదేవిధంగా కాంపౌండ్లో మరొక తప్పిదము సెప్టిక్ ట్యాంక్ విషయంలో కూడా తప్పిదం చేస్తూ ఉంటారు. సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ వేయాలి అంటే ఇక్కడ ఆగ్నేయంలో వేస్తూ ఉంటారండి. ఇది ఆగ్నేయము సెప్టిక్ ట్యాంక్ తప్పు. ఇక్కడ రెండు భాగాలను అంటే ఇది మొత్తం 9 పార్ట్స్గా చేసినప్పుడు మీరు ఈ రెండు భాగాలను వదిలేసి సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేయడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సెప్టిక్ ట్యాంక్ను పొరపాటున కూడా ఆగ్నేయంలో వేయకూడదు. దానివల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఆ ఇంటిల్లి పాది అనారోగ్యం పాలవుతుంది, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఆ ఇంట్లో శుభాలు అనేవి కనబడదు. అదేవిధంగా మరొక స్థానం వచ్చేసి వాయువ్యం. ఇది కూడా వాయువ్యంలో రెండు భాగాలు చేసి ఇది 9 పార్ట్స్గా మనం డివైడ్ చేసినప్పుడు ఇది ఒకటి రెండు భాగాలు చేసి మిగతా భాగంలో మాత్రమే ఇక్కడ మాత్రమే సెప్టిక్ ట్యాంక్ వేయవలసి వస్తుంది. కానీ పొరపాటున కూడా సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వాయువ్యంలో వేయకూడదు. ఇది గొయ్యిని తవ్వకూడదు. దీని మూలంగా నెగిటివ్ ఫలితాలు వస్తాయి. సో రెండు భాగాలు వదిలేసి ఇక్కడ అంటే ఇక్కడ నుంచి ఇటువైపు కానీ ఇక్కడ నుంచి ఇటువైపు కానీ ఉత్తరము మధ్యలో నుంచి వాయువ్యం వైపు కానీ వాయువ్యం ప్రదేశాన్ని వదిలిపెట్టి ఉత్తరం వైపు కానీ ఇక్కడ వేయాలి. అదేవిధంగా ఇక్కడ ఆగ్నేయాన్ని వదిలేసి ఆగ్నేయం నుంచి ఈ ఉత్తరం వైపు కానీ మిడిల్లో నుంచి ఇటువైపు ఆగ్నేయం వైపు కానీ వేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. కానీ కొంతమంది ఇక్కడ వేస్తూ ఉన్నారండి, ఇది తప్పు. ఇక్కడ వేయడము ప్రమాదమే, ఇక్కడ వేయడము మంచి ఫలితాలను ఇవ్వదు. ఈ ప్రాంతంలో వేసుకుంటే సంపును వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది ఇంటి యొక్క మూలకు ఈశాన్యం పిల్లర్లో పడకుండా సంపును సెట్ చేసుకోవాల్సి వస్తుంది. వేస్తే ఇటువైపు కానీ అటువైపు వేయడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. కాంపౌండ్లో కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే ఇటువైపు మాత్రమే కాంపౌండ్ ఉంటుంది, తూర్పు ఉత్తరాల్లో ఉంటుంది, పడమర కాంపౌండ్ ఉండదు, దక్షిణానికి కూడా కాంపౌండ్ వాల్ ఉండదు. దానివల్ల నెగిటివ్ రిజల్ట్స్ ఇమ్మీడియట్గా అటాక్ అవుతూ ఉంటాయి. కావున ప్రతి ఒక్కరూ తన ఇంటి నిర్మాణం చేసుకోగానే వెంటనే కాంపౌండ్ నిర్మాణం కూడా చేసుకోండి. మరికొన్ని సందర్భాల్లో ఈ కాంపౌండ్ వాల్ గేట్ ఎలా చేస్తూ ఉంటారు అంటే, ఇలా ఇంటి నిర్మాణం ఉన్నప్పుడు రెండు పోర్షన్లు అనుకోండి, ఈ పోర్షన్కు ఇక్కడ గేట్ ఇచ్చి దీనికి ఎదురుగా కాంపౌండ్ కూడా వాల్ ఇస్తారు, ఇది కూడా గేట్ ఇస్తారు, కాంపౌండ్ వాల్ ఇది కూడా తప్పే. అదేవిధంగా ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే రెండు పోర్షన్లు ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేసి గేట్ ఇస్తారు, ఇది కూడా తప్పే, అది తూర్పాగ్నేయం వైపు వెళ్తూ ఉంటుంది. ఇంకో కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ఇక్కడ సగభాగం నుంచి ఇటువైపు వెళ్ళడం ఓకే, కానీ ఇది పోర్షన్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ గేటుకి ఎదురుగా ఈ ఇంటి యొక్క ప్రధాన ద్వారం రెండవ పోర్షన్కి ఎదురుగా కాంపౌండ్లో గేట్ ఇస్తారు, ఇది కూడా మైనస్గా మారుతూ ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఈ పోర్షన్ ఇలా ఉందనుకోండి, దీనికి ఎదురుగా గేట్ ఇస్తూ ఉంటారు, ఇది కూడా తప్పే. సగం నుంచి ఇటువైపు ఓకే, అటువైపు మైనస్గా ఉంటుంది. కానీ కాంపౌండ్లో గేట్ పెడుతున్నప్పుడు వాస్తుపరంగా సరిగ్గా ఉందా లేదో చూసుకొని ఒకటికి రెండు సార్లు నిర్ధారణ చేసుకున్న పిదప మాత్రమే గేట్లు పెట్టవలసి ఉంటుంది. ఆ గేట్లు పెడుతున్నప్పుడు అవి ఇంటికి ఉచ్చ స్థానంలో ఉండే విధంగా పెట్టండి, నీచ స్థానంలో పడకుండా చూసుకోండి. దీనివల్ల నడకలు ఉచ్చంగా మంచిగా మారి మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మీరు ఇల్లు నిర్మించుకున్నప్పుడు ఈ విషయాలను పరిగణలోకి తీసుకుంటారని ఆశిస్తున్నాను.